Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ల పంపిణీ చేపడతారండి. అయితే ఈ ప్రతి నెల 1వ తేదీన వాలంటీర్లు మన ఇళ్లకు వచ్చి పెన్షన్లు అనేది అందించి వెళుతూ ఉంటారు. అయితే ఇప్పుడు మాత్రం మనకేంటంటే మనకు ఏప్రిల్ 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ అనేది పూర్తిగా మనకు పోస్ట్ పోన్ అయితే చేశారు. అంటే ఏ కారణాల చేత అంటే ఆర్థిక సంవత్సరం అనేది వచ్చింది కాబట్టి, సో దీని కారణంగా మనకు సెలవులు అనేది ఉంటాయి కాబట్టి, సో దీని కారణంగా మనకు పోస్ట్ పోన్ అయితే చేశారు. అయితే మనకు ఏప్రిల్ 3 నుంచి ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారండి. అలాగే మనకు ఈ పెన్షన్లతో పాటుగా మరొక కానుక కూడా అయితే సీఎం జగన్ గారు అయితే మనకు ప్రతి పెన్షన్దారుల ఇంటికి అయితే పంపించబోతున్నారండి. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఒక పాంప్లెట్ లాంటిది ముద్రించి, సో పెన్షన్దారులకు సంబంధించి ఇప్పటి వరకు పెన్షన్లు అనేవి ఎంతవరకు ఇచ్చారు ఏంటి, అలాగే మనకు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఎంతవరకు పూర్తి చేశారు, చెప్పిన మాట ప్రకారం పూర్తి చేశారా లేదా అని చెప్పేసి సో దాంట్లో పూర్తిగా ముద్రించి ఉంటుంది. సో అది మనకేంటంటే వాలంటీర్లు వచ్చి మన ఇంటికి పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు ఈ పాంప్లెట్లో మనకేంటంటే మన యొక్క పేరు కూడా అయితే ఉంటుందండి. సో దీని ద్వారా ఏంటంటే మనం ఈజీగా మనకి ఏంటంటే క్లారిటీగా మనం చదువుకొని, సో మనకు పెన్షన్లకు సంబంధించి మళ్ళీ ప్రభుత్వం వస్తే ఎంతవరకు పెంచబోతున్నారు, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఆ పాంప్లెట్లో ముద్రించి సో మీకు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.